హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, రేపే మనకి క్షీరాబ్ధి ద్వాదశి, ఈరోజే ఏకాదశి, ఏకాదశి ఉపవాసం ఈ రోజంతా ఉంటారు. రేపు మనము పారణ అనేది చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవి ఈరోజు స్వామివారు ఉత్తాన ఏకాదశి రోజున మనకప్పుడు ఆషాఢ మాసంలో యోగ నిద్రలోకి వెళ్ళిన స్వామివారు ఈరోజు నిద్ర నుంచి మేల్కొంటారు. రేపు తులసితో స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ఇది మనకి ప్రాసెస్. సో ఇప్పుడు ప్రతిరోజు కూడా పరిహారాలు చెప్తున్నాం కాబట్టి చాలామంది చేసుకుంటూ ఉన్నారు. రేపు అందరూ చేసుకోవాల్సింది తులసి మాతకి కళ్యాణం అనేది జరగాలి. స్వామివారితో కలిసి కళ్యాణం జరిపించాలి. సో ఇది ఎవరు ఖచ్చితంగా చేయాల్సిన వాళ్ళు ఎవరు అంటే, ఎవరైతే బృందావనం స్థాపన చేసింటారో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా TulasiKalyanam అనేది సింపుల్గా అయినా చెయ్యాలి. సో మీరు శాస్త్రీయంగా ఎలా చేసుకోవచ్చు, సింపుల్గా ఎలా చేసుకోవచ్చు, అసలు మేము ఒక పాట్లో ఉంచుకున్నాం అనుకునే వాళ్ళు వాళ్ళు ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా మీకు క్లారిఫై ఇస్తాను. అలాగే మంత్రాలు, దీపాలు వెలిగించేటప్పుడు ఏ మంత్రం జపం చేసుకోవాలి, ముఖ్యంగా 365 ఒత్తులతో దీపాన్ని వెలిగించే వాళ్ళు, అలాగే మీరు జస్ట్ దీపారాధన చేసుకుంటారా లేదంటే వివాహం చేస్తారా, వివాహం చేసుకున్నట్లయితే శాస్త్రీయంగా ఎలా చేసుకోవాలనేది కంప్లీట్ ప్రాసెస్ అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీకు ఇదైతే నేను ఈ సంవత్సరం చేసి చూపించలేదు. ఇది లాస్ట్ ఇయర్ 2 years back ఒకటి, అలాగే 4 years back ఒకటి చేసిన వీడియోల్ని మీకు వాటితో అంటే అమ్మవారికి శారీ డెకరేషన్ ఎలా చేయాలి, మన శక్తి కొద్దీ మనం అలంకరణ ప్రాసెస్ ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇది చూస్తున్నారు కదా, మీకు 4 years back అనుకుంటా, ఎంత అప్పుడు ఎంత ఓపికగా ఎన్ని దీపాలు, ఎలాంటి ముగ్గులు అవన్నీ కూడా ఎలా ఏర్పాటు చేసుకో, ఇలా మీ శక్తి కొద్దీ హెల్త్ ఇష్యూస్ లేకుండా బాగున్న వాళ్ళందరూ కూడా ఇలా ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో ఒక్క దీపం పెడితేనే ఎంతో పుణ్యఫలం, అలాగే ఎంతో మనకి ఫలితం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మన చేతుల ద్వారా ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ప్రాముఖ్యం. తులసి కోట చుట్టూ కూడా మనము దీపారాధన వెలిగించుకోవచ్చు. ఇంకా మనకి దీపారాధన చేసే సమయంలో చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా పిండి దీపాలు కానీ మట్టి దీపం కానీ సిద్ధం చేసుకోండి. 365 ఒత్తులు వేసి వెలిగించే వాళ్ళందరూ కూడా, ఎందుకు అంటే ఇక్కడ తులసి కోట దగ్గర మనం వెలిగించేది తులసి కోట దగ్గర ప్రతినిత్యము కూడా దీపారాధన చేయాలి శాస్త్రీయంగా. మనం ఒక్కో రోజు మిస్ అవుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేసుకోవాలి అనేది.
శుభం కరోతు దీపం త్వం సర్వదా మంగళప్రదే దీపజ్యోతి నమోస్తుభ్యం నమస్తే కామదే ప్రియే. అంటే ఈ దీపానికి అర్థం, ఓ దీపమా, నీవు శుభాన్ని ప్రసాదించే తల్లి, నీ జ్యోతి ద్వారా మా జీవితంలో మంగళం, ఐశ్వర్యం, ప్రేమ, సుఖం కలుగుగాక అని దీపం వెలిగించిన తర్వాత 3 సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. చేతులు జోడించి ఇలా చెప్పాలి: తులసీ నారాయణ సాక్షిగా నా గృహంలో అఖండ లక్ష్మి నిత్యం నిలువుగాక. ఇక అలాగే ఈ దీపం వెలుగుతూనే ఉండగా మనకి కళ్యాణం ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత కూడా చక్కగా చేయాల్సిందేంటి, అన్నింటికంటే ఎక్కువ ఫలితం ఇచ్చేదంటే మనం తూర్పు ముఖంగా ఒక పీట వేసుకొని లేదంటే ఒక క్లాత్ పైన కూర్చొని మనం అక్కడ జపం అనేది చెయ్యాలి. ఓం నమో నారాయణాయ అనే జపాన్ని, అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసినట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలు అనేది కలుగుతుంది. మనం ఎప్పుడైతే కూర్చొని కాసేపు ధ్యానం చేస్తామో అదే అసలైన భక్తి. మిగతా సమయంలో అమ్మవారికి ఎలా అలంకరణ చేయాలి, ఎలా ఏర్పాట్లు చేయాలి అనేది ఇలాంటి కంగారులో ఉంటాం. మనం ఎప్పుడైతే స్థిరంగా ఒక చోట కూర్చొని ప్రార్థన అనేది చేస్తామో అదే అసలైన భక్తి. సో ఆ విషయంగా మీరందరూ కూడా కనీసం 108 సార్లైనా కూడా ఓం నమో నారాయణాయ అని మంత్రజపం, మీకు హారాలు ఉంటాయి కదా, పసుపు మాల కానీ లేదంటే తులసి మాల కానీ, ఈ కార్తీక మాసంలో మనం ఎంత జపం చేస్తే అలాంటివి మనం ఆ హారాన్ని ధరించనువచ్చు, అలాగే వాటితో జపాన్ని కూడా చేయొచ్చు. ఇక మనకి మాంగళ్యం అనేది ప్రతి ఒక్కరూ గృహస్థులు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. మాంగళ్యం తంత్రం సమర్పయామి, మాంగళ్య తంత్రం సమర్పయామి అనే మంత్రాన్ని చెప్పుకొని అమ్మవారికి మాంగళ్యాన్ని మనం ముందుగానే రెడీ చేసుకొని ఉసిరి చెట్టుకు అలా తాకించి మొదట, తర్వాత ఇక్కడ మనం తులసి కోటకి అమ్మవారికి వెయ్యాలి. సో తులసి మొక్కకి వెయ్యాలి. శ్రీ తులసీదేవై శ్రీ నారాయణ ప్రియాయై నమః. మాంగళ్యతంత్రం సమర్పయామి శ్రీ తులసీదేవై శ్రీ నారాయణ ప్రియాయై నమః. ఈ మాంగళ్య క్షణంలో తులసీదేవి శ్రీమన్నారాయణునితో కలిసిపోతుంది. ఈ బంధం ప్రతి ఇంటికి ఆనందం, ఆరోగ్యం, మంగళం తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో అమ్మవారికి మంగళ సూత్రాన్ని ధారణ చేసిన తర్వాత మనము మన మాంగళ్యాన్ని కూడా ఒకసారి చూసుకొని కళ్ళకు హత్తుకోవాలి. సో మాంగళ్యం మా చిరకాలం మా మాంగళ్యం మంగళప్రదంగా ఉండాలి అని, దీర్ఘ సుమంగళి యోగాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని అర్థించాలి. ఇంకా అమ్మవారి దగ్గర చూస్తారు కదా, అలా అమ్మవారి మాంగళ్యాన్ని ఒకసారి తాకి తర్వాత మన మాంగళ్యాన్ని తాక్కున్నట్లయితే అమ్మవారి ప్రతిఫలం, అమ్మవారి ఆశీర్వాదం మన మాంగళ్యానికి లభిస్తుంది అనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఇంకా ఉపవాస దీక్ష ఉండే వాళ్ళందరూ ఎలా చేసుకోవాలి? ఆల్రెడీ ముందు రోజు ఉంటారు, ఏకాదశి రోజు మొత్తం కంప్లీట్గా ఉపవాస దీక్ష ఉంటారు. మళ్ళీ రెండవ రోజు కూడా ఉపవాసం ఉండలేము, మాకు హెల్త్ ఇష్యూస్ ఉంది అనుకునే వాళ్ళందరూ కూడా మీరు ఒక్కరోజు ఉంటే చాలు. మనకి శాస్త్రం ఏం చెప్తుంది? ఉపవాసం అంటే దైవానికి దగ్గరగా ఉండడం, అలాగే దైవం ఇవన్నీ కూడా మనం దైవానికి ఏర్పాట్లు కానీ అన్నీ చేసేదంతా కూడా మనకి ఉపవాస దీక్షతోనే సమానం. ఉపవాసం శరీర సిద్ధార్థం విఘ్నమైతే, అంటే మన శరీరం కష్టం అనిపిస్తుంది అంటే మనం పలాహారం కృతమేవ శ్రేయస్కరం అన్నది శాస్త్రం. సో పలాహారాన్ని భుజించవచ్చు, పళ్ళు, పలహారాలు, అలాగే దైవానికి పెట్టే నైవేద్యాలు, పిండి వంటలు లాంటివి పెడుతూ ఉంటాం కదా, అలాంటివి స్వీకరించవచ్చు. అందులో మనకి ఏం తప్పు లేదు అనేది శాస్త్రమే చెప్తోంది. కాబట్టి ఉపవాస దీక్ష ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారికి మీరు ఏం ప్రసాదం పెట్టారో వాటిని స్వీకరించండి, తప్పులేదు. తర్వాత మీరు ఆల్రెడీ ముందు రోజు ఉపవాస దీక్ష ఒక్క ఏకాదశి రోజు కంప్లీట్గా ఉపవాసం, అప్పుడు కూడా పళ్ళు పండ్లు తీసుకుంటూ సాయంత్రం వరకు కూడా ఉండొచ్చు. తర్వాత నైట్లో జాగరణ చేస్తే అనంతకోటి పుణ్యఫలం అనేది లభిస్తుంది అనేది మనకి ఇక్కడ పద్మపురాణం క్లియర్గా చెబుతోంది. సో ఎవరెవరికి శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మనకి ఎలాగో తులసి కోటని అలంకరణ చేసి మళ్ళీ మార్నింగ్ టైంలో అమ్మవారికి అలంకరణ, వివాహం అన్నీ చెయ్యాలి అనుకునే వాళ్ళు ఈజీగా చేసేయచ్చు బ్యాలెన్స్ అనేది. ఇంకా పిండి వంటలు కూడా మనము గోధుమలకు సంబంధించిన పాయసం కానీ, క్షీరాన్నం అన్నింటికంటే శ్రేయస్కరం. అలాగే ఇక్కడ వడపప్పు, పానకం కూడా అమ్మవారి దగ్గర సమర్పణ చెయ్యండి. తర్వాత కొబ్బరికాయ ఇవన్నీ కూడా ప్రసాదం కిందకే వస్తుంది. దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అని అమ్మవారికి చూపించండి. ఇక ఇక్కడ మనకి విశేషంగా ద్వాదశి గడియల్లో మీరు నార్మల్గా పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా ఉసిరికాయలు అనేది మనకి ఇప్పుడు షాపుల్లో దొరుకుతాయి, అందుబాటులో అందరికీ ఉంటాయి. అలాంటివి ఇక్కడ 9 దీపాలను వెలిగించినట్లయితే చాలా చాలా శుభప్రదం. సో ఎవరెవరికి వీలవుతుందో, అంటే 9 ఉండాలని లేదు, మీకు కనీసం ఒక్క దీపం ఒక్క ఉసిరికాయ దొరికినా కూడా వెలిగించుకోవడానికి ట్రై చేయండి. చివరిలో మంగళహారతి అంతా ఇచ్చిన తర్వాత మీరు జపం అనేది చేయాలి. జపం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇవన్నీ ఏర్పాట్లు చేయడం, అమ్మవారికి శారీ అలంకరణ చేయడం, ఇవన్నీ కూడా కంగారు కంగారుగా జరిగిపోతుంది. మనం జస్ట్ అక్కడ కూర్చొని నామజపం చేస్తాం చూడు, ఇందులోనే ఉంది భక్తి అంతా.
సో అన్నీ మర్చిపోయి అమ్మవారి దగ్గర ప్రశాంతంగా కూర్చొని తూర్పు ముఖంగా ఒక పీట వేసుకోండి మన కిందకి. మీరు ఎవరైతే కూర్చొని ధ్యానం చేస్తారో వాళ్ళందరూ కూడా స్తోత్ర పారాయణలు, విష్ణు సహస్రనామాలు బేషుగ్గా చదివే వాళ్ళందరూ కూడా చక్కగా చదువుకున్నట్లయితే అది ఇంకా చాలా శుభప్రదం. అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపం చేసినట్లయితే అత్యంత శుభకరం. కనీసం ఒక 108 సార్లైనా జపం చేయడానికి ట్రై చేయండి. ఇదండి ఈ రోజుటి వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.